ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అయ్యప్ప స్వాములకు మంత్రి రామ్మోహన్ నాయుడు చెప్పిన ఆశ్చర్యకర శుభవార్త. శబరిమల మకర జ్యోతి సీజన్ ముందే దేశంలోని అన్ని అయ్యప్ప స్వాములకు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు భక్తుల హృదయాలను హత్తుకునేలా ఆయన చేసిన ఈ ప్రకటన ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది.
స్వామి శరణమయ్యప్ప. మన మంత్రి Minister of Civil Aviation Rammohan Naidu గారు.
మంత్రి వెల్లడించిన వివరాల ప్రకారం విమానంలో ఎక్కేటప్పుడు ప్రతి అయ్యప్ప స్వామి ఉండే ఇరుముడి కట్ట ఎట్టి పరిస్థితుల్లోనూ తీయవలసిన అవసరం లేదని స్పష్టం చేశారు.
సో ఆయన స్పందించిన విధానం చాలా ఫాస్ట్గా ఉంది. సో ఏంటి ఏమంటే ఇప్పుడు ఫ్లైట్లో వెళ్ళేటప్పుడు ఇరుముడి అలౌ చేయట్లేదంట క్యాబిన్లో.
నలభై ఒక్క రోజుల దీక్షతో, పట్టుదలతో, పవిత్రమైన భావాలతో కట్టుకునే ఇరుముడి విమాన ప్రయాణంలో కూడా తీయకుండా అదే విధంగా నెత్తిన పెట్టుకుని ప్రయాణించవచ్చని రామ్మోహన్ నాయుడు తెలిపారు. స్వామి పాదాల దగ్గరకు చేరే వరకు అదే విధంగా ఇరుముడిని ధరించుకోవచ్చు, భయపడాల్సిన పని లేదు అని మంత్రి హామీ ఇచ్చారు. ఈ నిర్ణయం వల్ల దేశంలోని లక్షలాది అయ్యప్ప భక్తులకు ఊరట లభించింది. ప్రతి సంవత్సరం విమాన ప్రయాణాల్లో ఇరుముడి కారణంగా భక్తులు ఎదుర్కొంటున్న ఇబ్బందులు ఇక పూర్తిగా తొలగే అవకాశం కనిపిస్తుంది. అయ్యప్ప స్వాముల పట్ల గౌరవం, తపస్సు, దీక్ష పట్ల గౌరవం అదే ఈ నిర్ణయానికి కారణం అని మంత్రి స్పష్టం చేశారు. ఈ సమాచారం బయటకు వచ్చిన వెంటనే అయ్యప్ప భక్తులంతా సంతోషంతో సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఇది నిజంగానే స్వాముల పట్ల గౌరవం, గొప్ప నిర్ణయం అంటూ ప్రశంసలు కురిపిస్తున్నారు.
స్వామి శరణమయ్యప్ప. మన మంత్రి Minister of Civil Aviation Rammohan Naidu గారు. సో ఆయన స్పందించిన విధానం చాలా ఫాస్ట్గా ఉంది. సో ఎందు ఏమంటే ఇప్పుడు ఫ్లైట్లో వెళ్ళేటప్పుడు ఇరుముడి అలౌ చేయట్లేదంట క్యాబిన్లో, కింద లగేజ్లో పెట్టుకుని వెళ్ళమంటున్నారంట. సో దానిపైన మన స్వాములు కూడా ఆల్రెడీ చాలామంది రియాక్ట్ అయ్యారు. మన రామ్మోహన్ నాయుడు గారు వెంటనే స్పందించి అది క్యాబిన్లో కూడా అలౌ చేయమని చెప్పి ఆర్డర్స్ అయితే పాస్ చేశారు. సో దానికి మనందరం కృతజ్ఞతలుగా ఉండాలి. ఓం స్వామి శరణమయ్యప్ప.
అందరికీ నమస్కారం. అయ్యప్ప స్వామి భక్తులు ముఖ్యంగా మన దక్షిణాది రాష్ట్రాల నుండి ఈ సమయంలో పెద్ద ఎత్తున మాల ధరించి పవిత్ర దీక్ష చేపట్టి శబరిమల వెళ్లి ఆ స్వామి వారిని దర్శనం చేసుకుంటారు. కిందటి సంవత్సరం కేంద్ర మంత్రిగా నేను బాధ్యతలు స్వీకరించిన తర్వాత విమానంలో ప్రయాణం చేసే అయ్యప్ప స్వామి భక్తుల సమస్యలు నా దృష్టికి వచ్చాయి. వెంటనే భక్తుల సౌకర్యార్థం మా సెక్యూరిటీ రూల్స్ లో మార్పులు చేసి విరుముడి నేరుగా తమతో పాటు తీసుకుని వెళ్లే విధానం ఆ మార్పులు మేము తీసుకొని వచ్చాం. ఈ సంవత్సరం కూడా అదే విధంగా అయ్యప్ప స్వామి భక్తులు ప్రయాణం చేసేటప్పుడు వాళ్ళ తాలూకా విరుముడి నేరుగా వాళ్ళతో పాటే ఫ్లైట్ లో తీసుకొని వెళ్ళేటటువంటి సౌకర్యం మేము కల్పిస్తున్నాం. ఇది తక్షణం ఈ రోజు నుండి జనవరి ఇరవై తేదీ వరకు అమల్లో ఉంటుంది. అంటే మండలం నుంచి మకర విలక్కు కాలం వరకు కూడా ఈ సౌకర్యం అయ్యప్ప స్వామి భక్తుల్ని దృష్టిలో పెట్టుకొని కల్పించడం జరుగుతుంది. ఈ కూటమి ప్రభుత్వం దేశ ఆచార సాంప్రదాయాలకు, భక్తుల మనోభావాలకు అత్యంత ప్రాధాన్యతనిస్తుంది. అందుకే ఎవరికి ఇబ్బంది కలగకుండా ఉండాలనే ఆలోచనతో భద్రతా నియమాలు పాటిస్తూ మా మినిస్ట్రీ ఆఫ్ సివిల్ ఏవియేషన్ ద్వారా ఈ నిర్ణయం మేము తీసుకున్నాం. దీన్ని భక్తులందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారని, మీ అయ్యప్ప స్వామి దీక్ష విజయవంతంగా జరగాలని, స్వామి తాలూకా ఆశీస్సులు పొంది అందరికీ కూడా మంచి జరగాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. నమస్కారం. ఓం స్వామియే శరణమయ్యప్ప.